నెల్లూరు నగరంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ప్రగతి స్కూల్ సమీపము దర్గామిట్ట నందు శిరిడి సాయి నర్సరీ నందు ఇండోర్, అవుట్డోర్ ఔషధ మొక్కలు, పండ్లు, పూలు, బోన్సాయి, హైబ్రిడ్ తదితర మొక్కలకు పెట్టింది పేరుగా మొక్కలు పెంచే మొక్కల ప్రియులంతా కూడా సందర్శించేదగ్గ నర్సరీ శిరిడి సాయి నర్సరీ అని, తమ నర్సరీ నందు యాభై రూపాయల నుండి వెయ్యి రూపాయల వరకు మొక్కలు లభించునని, ఆసక్తి కలిగిన మొక్కల ప్రియులు ఒకసారి తమ నర్సరీని సందర్శించవలసిందిగా కార్యనిర్వాహకులు రాయపాటి వీరాస్వామి తెలిపారు.
పేరు వీరాస్వామి అండి. మాది రా తూర్పుగోదావరి జిల్లా. ఇండోర్ ప్లాంట్లో మహాత్మా, రష్యానా, morning glory, peace lily, rubber rubber plant.
మన ఆయుర్వేదిక్ మొక్కల విషయానికి వస్తే మీ దగ్గర ఏమంట ఎటువంటి ఆయుర్వేదిక్ మొక్కలు ఆ, లభిస్తాయి?
మా దగ్గర అయితే రణపాల, లెమన్ గ్రాసు, పెప్పర్ లాకు ఇవి మా దగ్గర ఆయుర్వేద మొక్కలు.
ఓకే, ఇండోర్ ప్లాంట్స్ లెక్కన వస్తే మీ దగ్గర ఏ ఎటువంటి రకాలు ఉన్నాయి?
ఆక్సిజన్ మొక్కలు rubber plant, snake plant, peace lily, పిట్ర cottons అవి ఉన్నాయి.
మీరు ఈ మొక్కలన్నీ కూడా ఎక్కడి నుంచి సేకరిస్తారు?
మేము కడియపులంక నుంచి, రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా కడియపులంక నుంచి సేకరిస్తాం.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ నెల్లూరులో మీరు నర్సరీ పెట్టిన?
మేము టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఉన్నామండి.
మ్హూ. ఇప్పుడు పండ్ల మొక్కల్లోకి వస్తే మీ దగ్గర హైబ్రిడ్కి సంబంధించిన పండ్ల మొక్కలు ఏమేమి ఉన్నాయి?
హైబ్రిడ్ పళ్ళ మొక్కలు అండి. పునాస పులుపు పులుపు
ఈ మామిడికాయ చెట్టు ఉంది కదా, ఇది హైబ్రిడ్కి సంబంధించిందా?
ఇది హైబ్రిడ్ అండి.
ఆ,
సంవత్సరానికి రెండు కాపులు కాదు.
రెండు కాపులు కాస్తుంది. ఇది ఏ జాతికి సంబంధించిన మ్యాంగోస్ వస్తాయి దీంట్లో?
పులుపు అండి పునరస, అది ఊరగాయకి కూరలకి పనిచేస్తుంది.
ఆ, ఓకే, దాని
అది అది బంగిని పిల్ల అండి, అది పండ్లకి పనిచేస్తుంది.
ఓకే, ఈ హైబ్రిడ్ వాటికి మామూలు వాటికి డిఫరెన్స్ ఏముంటుంది, వ్యత్యాసం ఏంటి?
వ్యత్యాసం అంటే అవి నాటు చెట్లు అయితే అండి పెద్ద పెద్ద ఇరవై అడుగులు ముప్పై అడుగులు అవుతాయండి. హైబ్రిడ్ చెట్లు అనుకోని పది అడుగులు పది అడుగులు లోపు.
ఇప్పుడు ప్రజలు చాలా వరకు గార్డెనింగ్ మీద మక్కువ చూపిస్తున్నారు. సో మీ దగ్గర ఎక్కువ సేల్స్ అనేది ఏ మొక్కలు అవుతున్నాయి?
మా దగ్గర తెలుసండి పండ్ల మొక్కలు ఏమి ఉండవండి, పూల మొక్కలే, ఆయుర్వేద మొక్కలు పట్టుకెళ్తాం.
సార్, ఇప్పుడు ఆయుర్వేదిక్ మీద ప్రజల యొక్క ఆసక్తి పెరిగింది. సో మీకు సేల్స్ ఎలా ఉన్నాయి?
లేదు మామూలు అండి. ఓ మొక్క అటుకెళ్ళి వాళ్ళే స్ప్రెడ్ చేసుకుని వాళ్ళే తీసుకుంటారండి. సేల్స్ మామూలు అండి.
ఓకే, మీరు ఈ ప్రత్యేకంగా వీటికి ఇక్కడ నర్సరీ పెట్టున్నారు కదా, వీటికి ఎటువంటి సౌకర్యాలు అంటే వాటర్ పంపింగ్ చేయటం అయితే, షెల్టర్ ఏర్పాటు చేయడం కానీ, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకొని ఈ నర్సరీని మెయింటైన్ చేస్తున్నారు?
చేసుకోవాలంటే భూమిలో బోర్ వాటర్ అయితే, జవ్వల వాటర్ అయితే మొక్కలు బాగా ఉండే. బావి వాటర్ ఉండాలి, లేకపోతే మున్సిపల్ వాటర్ అన్నా ఉండాలి
అంటే బావి వాటర్ కానీ మున్సిపల్ వాటర్ కానీ ఉంటే మొక్కలు ఏపుగా వస్తాయి.
ఏపుగా. అదే బోర్ వేసుకుంటే యాభై అడుగులు అరవై అరవై అడుగులు వెళ్తాం వల్ల జవ్వలు వస్తాయి. దానివల్ల మొక్కలు ఆరోగ్యంగా ఉండవు.
ఓకే, అంటే ఈ జనరల్గా అయితే ఈ యొక్క విషయం ఎవరికి తెలియదు, మీరు ఈ విషయం తెలియజేశారు, మీరు చెప్తుంటారు.
తెలీదు. ప్రతి ఒక్కడికి చెప్తూనే ఉంటానండి. మా మా మొక్కలు చచ్చిపోయినాయి అంటారు. కాదండి, మీరు వాటర్ ఇదండి, వాళ్ళకి తెలియదు పాపం.
సో దానికి కారణం ఏంటంటే ఇది. ఓకే,
మేము చెప్తాం, వాళ్ళ కొన్నా కొన పని మనం వ్యాపారం జరిగినా జరగకపోయినా ఇక్కడ కాకపోతే వేరే చోటనే పెట్టుకుంటాం.
అవునులేండి.
ఏదో మా పట్టు పట్టు చుట్టూ అది నేను వాస్తవం చెప్తాను, చెప్పరు చాలామంది.
సో చాలామంది ఈ విషయం తెలియజేయరు, కానీ మీరు ఈ ప్రేక్షకులకు తెలియజేశారు.
చెప్పరు. మామూలుగా మా మొక్కలు బాగోలేదంటారు. బాగోలేదన్నప్పుడు మేము ఏం చెప్తారు, మీ వాటర్ కొంచెం చూసుకోండి, జబ్బలుగా ఉంటే మొత్తం మొక్కలు ఆరోగ్యంగా ఉండవని చెప్తాం.
బావి వాటర్ కానీ చాలా బాగుంటాయి,
బావి వాటరు, చెరువు వాటరు నీట్ పెరుగు.
చెరువు వాటరు నీట్గా ఉంటాయి మొక్కలు, అంటే ఏపుగా పెరుగుతాయి కూడా.
ఓకే.
ఓకేనండి, ఇప్పుడు మీ మొక్కల విషయాలు వస్తే మీ దగ్గర ఎంత రేట్ నుంచి ఎంత వరకు ఉన్నాయి?
హైబ్రిడ్ రేట్ అండి
అంటే తక్కువ రేట్ ఎంత ఉన్నాయి, మ్యాక్సిమం ఎంత ఉన్నాయి?
మ్యాక్సిమం అంటే ఈ చెట్టు ఉన్నదంటే ఆరు వందలండి.
ఓకే,
ట్వంటీ వన్ బ్యాగు, ఆరు అడుగులు పొడుగుంటుంది.
ఆరు అడుగులు
దీంట్లో చిన్న మొక్కలు అయితే అండి నూట యాభై రూపాయలు ఉంటుందండి. అది చిన్నగా ఉంటుందండి. ఇది
అంటే సేమ్ మామిడి చెట్టే, వ్యత్యాసం అన్నమాట. ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ నూట యాభై అండి.
నూట యాభై. దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే అది హైబ్రిడ్ అది.
అది రెండు హైబ్రిడ్ అండి. ఇది ఇయర్స్ పెంచింది, పెద్ద ప్యాకెట్, పెద్ద మట్టి, దానికి మూడు సంవత్సరాల దాన్ని సాకింది.
ఆహా, ఓకే. ఓ అంటే త్రీ ఇయర్స్ లైఫ్కి సంబంధించింది అది, మూడు సంవత్సరాల నుంచి సాకుతున్నారు మీరు దాన్ని.
వన్ ఇయర్కి సంబంధించింది.
ఓకే, అవునండి. ఈ క్రోటన్ విషయానికి వస్తే మీ దగ్గర తక్కువ ప్రైస్ ఎంతలో ఉన్నాయి క్రోటన్ చెట్లు?
టోటల్ అవుట్డోర్ అండి, ఇండోర్ అండి. ఇండోర్ అయితే రేట్ ఎక్కువ ఉంటాయండి.
అవుట్డోర్ ఎంత ఉన్నాయి?
అవుట్డోర్ మామూలుగా యాభై రూపాయల కాడి నుంచి,
యాభై రూపాయల నుంచి ఎంత వరకు ఉన్నాయి?
యాభై రూపాయల కాడి నుంచి అవుట్డోరు మరి ఎనిమిది వందల వరకు ఉంది.
ఎనిమిది వందల వరకు ఉన్నాయి.
ఒక చెట్టు కాదు, ఒక ఏదో ఒక చెట్టు ఉంటుంది.
ఓకే,
వేరే జాతి చెట్టు వెయ్యి రూపాయలు ఉంటుంది.
వెయ్యి రూపాయల వరకు ఉన్నాయి. సో ముళ్ళ చెట్ల పరిస్థితి ఎలా ఉందండి? అంటే ముళ్ళ చెట్లని ప్రత్యేకంగా కొందరు వాటిని పెంచుతున్నారు. సో వాటి పరిస్థితి ఎలా ఉన్నాయి?
వాటి పరిస్థితి అంటే నేను ముళ్ళ చెట్లు అమ్మలేండి, మామూలుగా ముళ్ళు లేని చెట్లు అమ్ముతానండి. అయితే గులాబీల వరకు నేను అమ్ముతాను.
గులాబీలు ఎంతలో ఉన్నాయి మీ దగ్గర స్టార్టింగ్?
మా దగ్గర గులాబీలు ఎనభై రూపాయలు అండి, యాభై రూపాయలు.
యాభై రూపాయలు, రీజనబుల్ రేటుకే ఇస్తున్నారు.
అంతే.
మీ పేరండి?
నా పేరు వీరస్వామి.
ఓకేనండి, ఈ నర్సరీకి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.